భూమి మీద ఉన్న ప్రతి జీవరాశి, మొక్కలు, గింజలు, వస్తువులకి ఆరాశక్తి ఉంటుంది. సూర్య భగవానుడి నుండి అనేక కిరణాలు మన భూమి మీద ఉన్న సమస్త జీవరాశులకి చేరతాయి. ఆ కిరణాలలో 7 రంగులు కలిగిన కిరణాలతో పాటు శక్తివంతమైన అదృశ్య కిరణాలు ఉంటాయి. ఆ అదృశ్య కిరణాలకి ఎంతో శక్తి ఉంటుందండి. అటువంటి శక్తితో కూడిన కిరణాలను గోవు తన మోపురంలో ఉన్న సూర్యకేతు నాడి ద్వారా గ్రహిస్తుంది. అందువల్ల గోవు యొక్క ఆరాశక్తి చాలా శక్తివంతంగా మారుతుంది. ఏ వ్యక్తి యొక్క ఆరాశక్తి తక్కువగా, అసమతుల్యంగా ఉంటుందో ఆ వ్యక్తి రోగాల బారిన పడతాడు. అటువంటి వ్యక్తి గోవు యొక్క ఆరాలోనికి ప్రవేశిస్తే ఆ వ్యక్తి యొక్క ఆరాశక్తి పెరగడంతో పాటు అతని ఆరాలో ఉన్న అసమతుల్యత కూడా సరి అవుతుంది. శారీరక ఆరోగ్యంతో పాటు ఆ మనిషి మానసిక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. ఖచ్చితంగా మన ఆరాశక్తి పెరగాలన్నా, మెరుగుపడాలన్నా, ఎటువంటి లోపం లేకుండా చేసుకోవాలి అంటే ఖచ్చితంగా మనం గోవు యొక్క ఆరాలోకి ప్రవేశించాల్సిందే. ప్రవేశించాలి అంటే గోవుని సేవించాల్సిందే. అంటే గోవుని సేవించాలి అంటే మనం గోవుతో గడపాల్సిందే. సో కాబట్టి అందరూ కూడా గోవుని సేవించి గోవు యొక్క ఆరాశక్తిని మనం పొందుతామని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే స్కిప్ చేయకుండా చూసి షేర్ చేయండి.